మనిషి తన జీవితంలో ఎన్ని సమస్యలతో సతమతమవుతున్నా ఒక్కరోజు అలా ఉన్న ప్రాంతాన్ని వదిలి వేరే ప్రాంతాన్ని సందర్శిస్తే ఆ సమస్యలన్నీ చిటికలో మాయమవుతాయి. అతని మనసు ఎంతో ఉల్లాసానికి లోనవుతుంది, మళ్ళీ రీఫ్రెష్ అవుతాడు. అలాంటిది సంవత్సరంలో ఒక్క 5 రోజులు లేదా 10 రోజులు పర్యటిస్తే అతని జీవితం ప్రతి ఒక్క సంవత్సరం సరికొత్తగా ప్రారంభమవుతూ ఉంటుంది. ఈరోజు ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా కల్లూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు వనపర్తి వెంకట సుద్దుల అధ్యక్షతన విద్యార్థులకు వరల్డ్ టూరిజం డే గురించి ప్రత్యేక అవగాహన ర్యాలీ నిర్వహించినట్లు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు శ్రీవాణి అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు ప్రపంచ పర్యాటక దినోత్సవం గురించి ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
Is wonder. World is wonder. Enjoy it. World is wonder. Enjoy it. World is a book. You can know more and more. School. Tourism provides job opportunity. Tourism provides job opportunity.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ ఆర్థిక అభివృద్ధిలో పర్యాటకం అనేది ఒక వనరు లాంటిదని, పర్యాటకంతో దేశానికే కాక మనుషుల జీవితాల్లో ఎన్నో సరికొత్త ఆలోచనలకు నాంది పలుకుతాయని, ప్రతి ఒక్కరూ తమ జీవితంలో కొత్త కొత్త ప్రదేశాలకు పర్యటించి సరికొత్త అనుభూతుల్ని తమ సొంతం చేసుకోవాలని ఈ సందర్భంగా వారు వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రాజేంద్ర, వేణుగోపాల్, స్నేహమాలిని, ఈశ్వరయ్య, రాజశేఖర్, ఆంజనేయులు, విమలా విక్టోరియా, ప్రకాష్, సైదుల్లా సాహెబ్, హయాత్ బాషా, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.